శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి రెండు వచనాలు. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. మీరు ఈ నిబంధన వాక్యం వినుడి, యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవిలాగు మాట్లాడి తెలియజేయవలెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను వినని వాడు శాపగ్రస్తుడగును. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడైనటువంటి యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై యెరూషలేము వారితోనూ యూదా ప్రజలతోనూ సెలవిచ్చినటువంటి మాట, ఈ నిబంధన వాక్యములను వినని వాడు శాపగ్రస్తుడు అని. నిబంధన వాక్యము వినాలి. ఈ నిబంధన వాక్యములు వినుడి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. వినుట వలన విశ్వాసంలో స్థిరపరచబడతాం. నిబంధన అనగా దేవుడు ఒక నిబంధన చేశాడు. ఉదాహరణకు అబ్రహాంను జ్ఞాపకం చేసుకుంటే అబ్రహాంతో నిబంధన చేశాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు ఆశీర్వదించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీతో నాతో కూడా నిత్య నిబంధన చేస్తున్నాడు యేసయ్య. ఆయన నిన్ను నన్ను పరలోక రాజ్యానికి చేర్చాలని ఈ లోకంలో తన ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. ఆయన వాక్యము గైకొని వారు ధన్యులు, ఆయన అడుగుజాడలు నడిచే ధన్యులు అని సెలవిచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవుని వాక్యాన్ని వింటూ ఆయన ఇచ్చే ఆజ్ఞలను గైకొంటూ పాటిస్తూ దీవించబడి లోకంలో, సంఘములో, సమాజంలో ప్రభువుకు మహిమ తెచ్చే వారుగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచినందుకే కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు, మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ వీక్షిస్తున్న వారందరినీ దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించునుగాక. ఆమేన్.